ఈరోజు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది ఏడాది పాలన నిర్ణయాలు కార్యక్రమాల్ని పథకాలని పనుల్ని విజయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సుపరిపాలన తొలి అడుగు మొన్నే తలపెట్టాం మొదటి సంవత్సరం సుపరిపాలన తొలి అడుగు అనే పేరుతో పెట్టి మళ్ళీ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి పునరంకితం కావడానికి మొన్నే ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ప్రజాప్రతినిధులు అధికార యంత్రాంగం ఇద్దరు కూడా దగ్గర దగ్గర రెండు వేల మందితో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ సంవత్సరం ఏం చేశాం రాబోయే సంవత్సరం ఏం చేయాలి ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేయబోతున్నాం రెండు వేల నలభై ఏడుకి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతామో ఒక నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్తో ఆ కార్యక్రమంలో చర్చించాం ఇందులో కూడా మీరు ఒక్కసారి చూస్తే ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా పాలసీ మేకర్స్ ఇటు శాసనసభలో చట్టాలు తేవాలన్నా పార్లమెంట్లో చట్టాలు తేవాలన్నా ఇక్కడ మనకు ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడ అసెంబ్లీలో మనం ఒకసారి చూస్తే మనం ఒక ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం కూటమి ప్రభుత్వం ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో మెయిన్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకొక పక్క జనసేన అదే మరిగా బీజేపీ ముగ్గురం కూడా ఉన్నాం ఈ ముగ్గురు మూడు పార్టీలు కలిసి ఎప్పటికప్పుడు సమన్వయంతో ముందుకు పోతున్నాం